దివంగత నేత అనంత వెంకటరెడ్డి వర్ధంతి వేడుకలు అనంతపురం నగరంలో ఘనంగా జరిగాయి. నగరంలోని ఆయన విగ్రహానికి అనంతపురం ఎమ్మెల్యే, ఆయన కుమారుడు అనంత వెంకట్రామిరెడ్డి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 1968 నుంచి 2 దశాబ్దాల పాటు ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారని, అదేవిధంగా పార్లమెంటు సభ్యునిగా పనిచేసి అనంతపురం ప్రజలకు ఎనలేని సేవలు అందించారన్నారు. ప్రజలు మరవరాని అంశం అనంతపురం జిల్లాలో ఆయన ఎమ్మెల్యేగా పనిచేసిన రోజుల్లో అనేక గ్రామీణ ప్రాంతాలకు విద్యుత్ సౌకర్యం కూడా లేదని, అటువంటి పరిస్థితుల్లో అనేక గ్రామాలకు విద్యుత్ సౌకర్యం కల్పించిన ఘనత ఆయనకే దక్కిందన్నారు. అంతేకాక అనంతపురం జిల్లా తీవ్ర కరువు పరిస్థితుల్లో ఎదుర్కొంటున్న సమయంలో ఆయన పార్లమెంటులో, అసెంబ్లీలోనూ కరువుపై తన వాణి వినిపించి సమస్యలు పరిష్కారం చేశారన్నారు.
అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అంటే ఇప్పటికీ అనంతపురం రూరల్ కావచ్చు, రాప్తాడు మండలము, ఆత్మకూరు మండలము, కూడేరు మండలం అన్నీ కూడా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం 100కి 100 రూపాయలు కూడా అన్ని గ్రామాలు కూడా ఎలక్ట్రిఫికేషన్ చేసిన ఘనత కూడా ఆయనకే కూడా దక్కుతుంది. అంతేకాదు ఒక పార్లమెంటు సభ్యునికి కూడా మరీ ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లా కానీ రాయలసీమలో ఉండే కరువులు ఇవన్నీ గుర్తించి ఆ పోరాటాల్లో కూడా భాగస్వామ్యమై ఎంతోమంది పెద్దలు ఈ రాయలసీమకు వచ్చేసి కృష్ణా జలాలు రావాలని చెప్పి పోరాటం చేస్తే ఆ పోరాటాల్లో భాగస్వాములు అయితే కాకుండా రాజశేఖర్ గారితో కూడా కలిసి కూడా పూర్వంతో పాటు రాజశేఖర్ గారితో కూడా కలిసి కూడా ఆ పోరాటాలు చేశాడు. అందుకోసమే ఆ రోజు కృష్ణా జలాలు ఈ రాయలసీమకు వచ్చినప్పుడు మరీ ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక గుర్తింపుగా కూడా ఆ రోజు అనంత వెంకటరెడ్డి హంద్రీ నీవా సుజల స్రవంతి కూడా పేరు కూడా పెట్టడం కూడా జరిగింది. ఇదే కాకుండా ఒక పార్లమెంటు సభ్యుడిగా ఈ జిల్లాలో మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో ఉండే కరువు కావచ్చు, ఈ జిల్లాలో రైతాంగం కానీ రైతు కూలీలు కానీ వలసలకు వెళ్ళిపోయినప్పుడు ఆత్మహత్యలు ఇవన్నీ చేసుకున్నప్పుడు కూడా చేసి ఈ జిల్లాలో ఒక టీం అనేది కూడా తీసుకొని పోయి జైసల్మీర్ కూడా సందర్శించి జైసల్మీర్ అంతా కూడా పరిశీలించి అక్కడ అతి తక్కువ వర్షపాతం, ఈ భారతదేశంలోనే రెండవది కూడా అతి తక్కువ వర్షపాతం దేశం సందర్శించి అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు, అక్కడ కరువు పరిస్థితులు ఎదుర్కొంటున్న కార్యక్రమాలు కూడా చూసి అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహరావు గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉండే పరిస్థితులన్నీ కూడా విశదీకరించి డిడిపిని కూడా దీనంతా కూడా అంటే డెజర్ట్ డెవలప్మెంట్ దాంట్లో తీసుకొని వచ్చిన ఘనత కూడా వారికే కూడా దక్కుతుంది. ఆ రోజు డిడిపి వచ్చింది కాబట్టి తర్వాత మొట్టమొదటిగా ఈ జిల్లాలో జాతీయ ఉపాధి హామీ పథకం రావాలన్నా, ఇతర కార్యక్రమం రావాలన్నా, వాటర్ షెడ్ రావాలన్నా ఇవన్నీ కూడా వచ్చే కార్యక్రమం కూడా చేశాడు. ఇదే కాకుండా ఈరోజు ప్రశాంతత కూడా ఈ జిల్లాలో కూడా చేయడానికి, ఎందుకంటే అతను రాజకీయాల్లో ఉన్నప్పుడు ఈ జిల్లాలో ఎక్కువ ఫ్యాక్షనిస్టులు ఉన్నాయి. కానీ ఎక్కడ కానీ ఫ్యాక్షనిజానికి పోకుండా కూడా ప్రశాంతత చేసి అన్ని మార్లు ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడిందే కాకుండా ఈ రోజు అందరూ కూడా గ్రహించాల్సింది ఏమంటే, రాజకీయాలంటే ఏదో ఆర్భాటం చేయడము, ధనము లేకుంటే మంది మార్బలం పెట్టుకున్న వారికి రాజకీయాల్లో మనుగడ ఉంటుంది అనేది కూడా చాలా తప్పు. ప్రజాస్వామ్యంలోనే ఆ తర్వాత ఏమీ ఆర్భాటం లేకుండా సింప్లిసిటీతోనే ప్రజల యొక్క మన్నలు పొందవచ్చు, ఇన్ని మార్లు కూడా ఎన్నిక కాబడవచ్చు అని చెప్పి కూడా మనందరూ కూడా నిరూపించిన వాడు అనంత వెంకటరెడ్డి గారు. అందుకోసమే ఆయన ఆదర్శంగా తీసుకొని నేను రాజకీయ జీవితాన్ని కూడా ప్రారంభించాను. ఆయన ఆదర్శంగా తీసుకొని ఈ రోజు వరకు కూడా ఆయన యొక్క ఆదర్శాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాను.